హాయ్ ఫ్రెండ్స్, అసలే ఫీవర్ వచ్చేసి అయితే నోరంతా సప్పగా ఉంది, ఏం తినాలనిపించట్లేదు. సో అందుకైతే ఇలా గరం గరంగా చేశాను. చూడడానికి ఎంత బాగుందో కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. సో ఇందులో ఏమేమి చేశానో ఏమేమి వేసానో చెప్తాను. సో గార్లిక్ రెండు రెండు తీసుకున్నాను, అంటే రెండు రెమ్మలు కాదు, రెండు రెండు పీసెస్ తీసేసుకొని పల్లీలు వేయించి, పల్లీలు, జీలకర్ర, కరివేపాకు అండ్ గార్లిక్ అవన్నీ వేపిన తర్వాత, వేపి చల్లార్చిన తర్వాత మనకి నార్మల్గా మనం కర్రీస్లో వేసుకునే కారం ఉంటుంది కదా, అది వేసాను. ఒక 4-5 స్పూన్లు వేసాను అనమాట. తర్వాత ఇలా మిక్సీ పట్టేసాను. చాలా బాగా వచ్చింది, స్మెల్ కూడా చాలా బాగుంది. సో కరివేపాకు కూడా వేసేసుకోవాలి. దీన్ని మళ్ళీ పోపు పెట్టాల్సిన అవసరం లేదన్నమాట. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చూడడానికి అయితే చాలా బాగుంది కదా. సో మీకు ఎలా అనిపిస్తుంది అనేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. చాలా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది చూడండి. సో ఇప్పుడైతే వేడి వేడి రైస్ వేసేసుకొని, సో నెయ్యి ఉంటే ఒక స్పూన్ వేసుకొని వేడి వేడిగా ఉంటుంది కదా, కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. కావాలనుకుంటే మనం కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి అయినా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కారం ఎక్కువ ఉంటే పిల్లలకైతే. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. నాకైతే కోల్డ్ చేసి అసలు ఏం తినాలనిపించడం లేదు. సో ఫీవర్ కూడా ఉందన్నమాట. దానికోసం ఇప్పుడైతే ఈ కారం పొడి చేశాను, పల్లీల కారం అన్నమాట. సో అన్నీ చెప్పాను కానీ సాల్ట్ వేసుకోవాలని చెప్పలేదు. సాల్ట్ తగినంత వేసుకొని ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టద్దు, కొంచెం కచ్చపచ్చగా పట్టాలి మిక్సీ, అప్పుడు బాగుంటుంది. ఆ స్మెల్ అదిరిపోతుంది ఫ్రెండ్స్. గార్లిక్, పల్లీలు, కరివేపాకు, జీలకర్ర. చాలా బాగుంది. ఎక్కువ కారం లేదు, అలా అని తక్కువ లేదు. సో ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి కూడా మనం వేపుకొని పట్టుకోవచ్చు. సో అదొక ప్రాసెస్ అన్నమాట. చాలా బాగుంది.